కౌటిల్యుని అర్థశాస్త్రంలో 9వ అధ్యాయంలో ప్రకటన 61లో అందులో 29 గురించి తెలుసుకున్నాం. తర్వాత త్రవ్వబడిన పల్లపు చెరువు నీళ్లు మెట్ట మరో చెరువు నుండి పారుదల గల పొలమునకు ముంపు కలిగించరాదు. పల్లపు ప్రదేశంలోని చెరువు వరుసగా 3 సంవత్సరముల నుండి ఉపయోగమున్నప్పుడు తప్ప పై ఎత్తులో ఉన్న చెరువు దాని నీటికి నష్టమును కలిగించరాదు. దీనిని అతిక్రమించినందుకు చెరువు నీళ్లను ఖాళీ చేసేందుకు పూర్వసాహస దండము. ఆపత్కాలమందు తప్ప 5 సంవత్సరముల ఉపయోగములోని జలధారంపై సొంత హక్కు రద్దగును. తటాకములను జలధారములను కొత్తగా నిర్మించినప్పుడు 5 సంవత్సరములకు, పాడుపడిన వాటిని ఉద్ధరించినప్పుడు 4 సంవత్సరములకు, పాదులతో నిండించిన వాటిని శుభ్రము చేసినప్పుడు 3 సంవత్సరముల వరకు, మెట్ట సాగును పల్లపు సాగును మార్చినప్పుడు 2 సంవత్సరములకు పన్నములు మినహాయించవలెను. భూస్వామికి తన భూమిని తాకట్టు పెట్టుటకు, విక్రయించుటకు హక్కు కలదు. సొంతదారులు తమ కాలువలు, నదులు, కట్టలు, జలధారల నుండి పొలములను, ఆరామములందు తోటలను సాగు నీళ్లకు ఇచ్చి పంటలలోని ఒక భాగమును తీసుకొనవచ్చును. ఇతరులకు కూడా లాభము కలిగించే ఇట్లే తీసుకొనవచ్చును. వీటిని శిస్తు, అద్దె, తాకట్టు, భాగము, ఉపభోగము మొదలైన పద్ధతులతో ఉపయోగించువారు అవసరమైన మరమ్మతులు చేసి మంచి స్థితిలో ఉంచవలెను. మరమ్మతుగా చేయని పక్షమున నష్టమునకు రెండింతల దండము. వంతెనకు విరుద్ధంగా జలధారల నుండి వీటిని పారుదల చేసుకొను వానికి, ఇతరుల పారుదలను అడ్డగించిన వానికి 6 పరముల దండం. ఇది ధర్మస్థీయనము మూడో అధికారమందు వాస్తకము అందు వాస్తు విక్రయము, హద్దుల వివాదము, పొలముల వివాదము, హద్దుల స్థాపనము, బాధాబాధకము అనే 9వ అధ్యాయం.